వదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సాయి గురవే నమః. తస్మై శ్రీ సాయి గురవే నమః. సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తం మహ్య ప్రియంతం తరుకల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి ధర్మక్షేత్ర మహారాజ్ కీ జై.
సాయి దయతో సాయి కృప. భీమాజీ పాటేల్ షిరిడీలో ఒక క్షయరోగ వ్యాధి నివారణ అయినందుకు బాబాకి కృతజ్ఞతగా సత్యనారాయణ వ్రతం బదులు సాయి సత్యవ్రతం అని ప్రారంభించారు బాబా. కాబట్టి ఈరోజు మనకి అటువంటి అదృష్టాన్ని ఈ అశ్వత్థ వృక్షం కింద దత్తాత్రేయుల వారికి దగ్గరగా చాలా ఇదిగా ఆనందమైన మైండ్తో ఈ కార్యక్రమం జయప్రదంగా సాగుతుంది. కాబట్టి ఎక్కడైనా మనసు ఎటో ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది, కాదు, ఈ నిమిషం అన్న అభిషేకానికి పాడే పాట చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా బాబాని దగ్గరగా అభిషేక అభిషేకం చేస్తున్నట్టు, పంచామృతాలతో చేస్తున్నట్టు, మీ ఆ స్వహస్తాలతో బాబాకు చేసుకుంటే ఎంత ఆనందం ఉంటుందో అట్లాంటి అనుభూతి పొందుతూ బాబా దగ్గరగా ఉంటే ఆ అనుభూతి ఎంత ఆనందంతో ఈ అభిషేక కార్యక్రమం చేసుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి ధర్మక్షేత్రం మహారాజ్ కీ జై.
సాయిరాం. విషయం ఏంటంటే ఈ స్థల ప్రభావం గురించి ఒక రెండు విషయాలు చెప్తారు. రెండు లీలలు నాకు జరిగినాయి. ప్రధాన కారణం ఈ రావి చెట్టు. ఇక్కడ నేను ఏదో ఒకటి పిలిస్తే ఒక సైజు చూద్దామంటే బండి వేసుకుని వస్తే ఇద్దరమే ఇక్కడ కరెక్ట్గా సైడ్ చూసి ఎదురుగా వచ్చేలేక నా బండి ఆగిపోయింది. నేను స్టార్ట్ చేస్తే స్టార్ట్ కావడం లేదు. హీరో హోండా ఎస్ఎస్ కొత్త బండి, కానీ స్టార్ట్ కావడం లేదు. ఎంత స్టార్ట్ కావడం, ఎంత కిక్కు కొడతా ఉంటే అప్పుడు సెల్ఫ్లు లేవు, కిక్కు కొడతా ఉంటే బండి స్టార్ట్ కావడం లేదు. తర్వాత ఒక నామం వినిపిస్తుంది, సాయి నామం మాకు, సాయిబాబా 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 అని. ఎక్కడెక్కడ నామం జరుగుతుంది, ఎక్కడ చూస్తే ఈ రావి చెట్టు ఆకులు, ఎండు ఆకులు, ఎండాకాలం అది, ఆ నామం ఈ చెట్టు పలుకుతుంది సాయిబాబా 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 అని. చూడండి, ఒక చిన్న లీల అదే ఒక విధంగా చెప్పాలి. అలాంటి పవిత్రమైన స్థలం ఇది. అంటే ఆ సాయిబాబా నామం నా పక్కన ఆయన ఏందో సాయిబాబా చెప్తుంది రావి చెట్టు అంటే చూస్తే సాయిబాబా చెప్తుంది. ఇక్కడ ఏంటంటే ఇది రావి చెట్టు పుట్ట ఉన్నది, మా కంపెనీ వాళ్ళ స్థలం ఇది, ఇది వదిలేశారు. ఆ స్థలం అమ్మిన వాళ్ళు కూడా ఇది ఒక ఇక్కడ చాలా పవిత్ర స్థలము, చాలా యోగ పుంగులు ధ్యానం చేసుకున్న స్థలం ఇది. ఎంతోమంది ఇక్కడ పుట్ట దగ్గర ఎంట్రుకలు తీసుకున్నారు, అన్నదానాలు జరిగినాయి, చాలా పవిత్ర స్థలం అని చెప్పుకొచ్చారన్నమాట. ఒక ఏరియా వాళ్ళు మనం మన సైట్ కొన్నప్పుడు చెప్పి మా కంపెనీ వాళ్ళకి అమ్మి ఆ స్థలాన్ని మీరు గందరగోళం చేయబాకండి, అమ్మి బాకండి, దాన్ని దాన్ని అట్నే వదిలే పరిస్థితి మీకు సైట్ అమ్ముతామని వాళ్ళు ఈ పొలం అంతా ఇచ్చారు. ఆ కండిషన్ ప్రకారం ఇక్కడ దాన్ని ఏం చెడగొట్టకుండా, చెట్టు పుట్ట ఏం చేయకుండా, అందుకని నాగశిల మేము రాకముందే నాగశిల ప్రతిష్ఠించున్నాయి ఇక్కడ ఈ నాగశిల. అందుకని బాగా పూజలు అందుకుంది ఈ ప్లేస్ అన్నమాట. యోగ పొంగలు ఇక్కడ సాధన చేసిన స్థలం అన్నమాట ఇది. అలాంటి స్థలం ఇక్కడ సాయిబాబా మందిరం కట్టమన్నాడు ఆయన నన్ను. నాకెందుకే సాయిబాబా మనం ఎందుకు కడతామంటే లేదు కట్టు అన్నాడు. అది అట్టట ఒక లీల జరిగింది. కేవలం మందిరం రావడానికి ఈ రావి చెట్టు. తర్వాత ఈ మందిరం కన్స్ట్రక్షన్ ప్రహరీ ఇక్కడ పుట్టకు ప్రదక్షిణ చేసానికి వీలుండదు. ఆ పక్కన ఉన్న స్థలం తీసుకోవాలా, ఆ పక్కన ఉన్న స్థలం రెండున్నర అంగళం తీసుకుంటే కానీ మాకు ఈ షేప్ రాదు, ఇప్పుడు ఉండే షేప్ ఉండదు అన్నమాట. సరే అది ఆ స్థలం తీసుకున్నాము. సరే వాళ్ళకి ఒక మాట చెప్పాము మేము అప్పుడు, మీరు వాళ్ళకి పిల్లలు లేరు, ఆమె స్త్రీ శిశు సంక్షేమ శాఖలో పనిచేస్తుంటుంది ఆమె, అది భార్యాభర్తలు వచ్చారన్నమాట. మేము మీరు ఆ స్థలం మాకు ఇవ్వండి, మీకు పిల్లలు పుడతారు అని చెప్పాను నేను. వాళ్ళకి పెళ్ళి ఇరవై రెండు సంవత్సరాలు అప్పటికి పిల్లలు పుడతారంటే ఆమె నవ్వింది, ఆమె ఇంకేం పుడతారు ఇరవై రెండు సంవత్సరాలు కనుక్కుందామె. సరే మనకి రెండు రంగంలో ఇచ్చాము, ఆ రోజు రేటు ప్రకారం కట్టేసి తీసుకున్నాము. కరెక్ట్గా రిజిస్ట్రేషన్ అయ్యింది, పక్కనలో కన్జ్యూమ్ అయిపోయింది ఆమె, మగబిడ్డ పుట్టాడానికి. ఇప్పుడు నేను చెప్తే నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఆయనే తీసుకొచ్చి నేను పారాయణ చదువుతుంటే ఒక నాలుగు రోజుల క్రితం వీళ్ళు ఆయన సమస్య ఆయన ఈ సమస్యను ఆయన చేత చెప్పించే వాళ్ళకి ఏమ్మా చెప్పాడు లేదు లేదు మీకు, ఆయనే చెప్పాడు స్వయంగా, మాకు ఇరవై రెండు సంవత్సరాలు పిల్లలు లేకపోతే ఇక్కడ స్వామికి స్థలం ఇచ్చిన తర్వాత మా బిడ్డలు పుట్టారు సార్ చెప్పిన తర్వాత అని ఆయన చెప్పుకొచ్చాడు అనమాట. అలాంటి పవిత్రమైన స్థలం, ఆ స్థలంలో కూర్చొని
ఆ డబ్బుతోనే ఆమెకి ఆపరేషన్
ఆ డబ్బుతో నాకు కానుక చేసుకున్నాడు ఆయన, మేము ఇచ్చిన డబ్బులతోని.
ఇంకా కూడా ఉన్నాయంటే ఆ డబ్బులు బాబాకే ఇస్తారు.
అయ్యంతా చెదరకుండా అలాగే పెట్టుకున్నారండి.
ఇరవై రెండు సంవత్సరాల పిల్లలు లేకపోతే స్థలం ఇచ్చిన తర్వాత నేను పుడతానని చెప్తే పుట్టారు పిల్లలు అంటే ఎంత గొప్ప మహిమ గల ఉన్న స్థలం కదా ఇది. అలాంటి స్థలంలో ఈరోజు మనం ఈ సాయి సత్యవ్రతంలో జరుపుకోవడం ఎంతో అదృష్టం. సరే, అభిషేకం స్టార్ట్ చేసుకుందాం.
అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ
సద్గురు సాయికి అభిషేకమయ,
సద్గురు సాయికి అభిషేకమయ,
షిరిడి సాయికి అభిషేకమయ,
షిరిడి సాయికి అభిషేకమయ,
పాలభిషేకం సాయికే,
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 అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ,
సద్గురు సాయికి అభిషేకమయ,
సద్గురు సాయికి అభిషేకమయ,
షిరిడి సాయికి అభిషేకమయ,
షిరిడి సాయికి అభిషేకమయ,
పెరుగభిషేకం సాయికే,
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 అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ,
సద్గురు సాయికి అభిషేకమయ,
సద్గురు సాయికి అభిషేకమయ,
షిరిడి సాయికి అభిషేకమయ,
షిరిడి సాయికి అభిషేకమయ,
తేనభిషేకం సాయికే,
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 అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ
సద్గురు సాయికి అభిషేకమయ
సద్గురు సాయికి అభిషేకమయ
షిరిడి సాయికి అభిషేకమయ
షిరిడి సాయికి అభిషేకమయ
నెయ్యి అభిషేకం సాయికే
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 అభిషేకమయ అభిషేకమయ
అభిషేకమయ అభిషేకమయ
సద్గురు సాయికి అభిషేకమయ
సద్గురు సాయికి అభిషేకమయ
షిరిడి సాయికి అభిషేకమయ
షిరిడి సాయికి అభిషేకమయ
చక్రాభిషేకం సాయికే
చకిరభిషేకం సాయికే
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 పండ్లభిషేకం సాయికే
పళ్ళభిషేకం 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 సాయికే
పండ్లభిషేకం సాయికే.
ఎంత సుదినము సాయి దినము, మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు, విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు, విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు ఎంత సుదినమో సాయి దినము. భక్తితో నిన్ను మేము భజించే భాగ్యము ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు ఎంత సుదినమో సాయి దినము. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే, శ్రీ సాయి ధర్మక్షేత్ర మహారాజ్ కే. సాయిరామ్.
యందు లగ్నము చేసి భక్తి శ్రద్ధలతో వినవలెను. కథలు వినుటయందు శ్రద్ధ లేనిచో నిష్ప్రయోజనము. శ్రద్ధగా పెట్టండి, మనసు పెట్టండి, అది నిష్ప్రయోజనము వినకపోతేనా అని అంటున్నాడు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ షిరిడి సాయిబాబాకు శత శతకోటి నమస్కారములు సమర్పించుకునుచు శ్రీ సాయి సత్యవ్రత కథలను శ్రవణము చేయండని పౌరాణికుడు శ్రోతలకు ఇట్లు ఆరంభించుతున్నాడు. దత్తాత్రేయ స్వామి తన అవతార కార్యమును కొనసాగించుచు ఈ కలియుగములో మానవులందరినీ శ్రీపాద శ్రీవల్లభుడుగా, నృసింహ సరస్వతిగా, మాణిక్య ప్రభువుగా, అక్కలకోట సమర్థగా అవతరించారు. దత్తాత్రేయుడి నాలుగు సార్లు కలియుగములో తన అంశమును ప్రకటనమైనప్పటికీ కలి ప్రభావం వల్ల ఆశించిన ఫలితము కలుగలేదు. మతముల మధ్య మత వైషమ్యములు పెంచు పెరుగుటయే కాని సమసిపోవటలేదు. పరిపాలనలో ప్రజలు అష్టకష్టములు లోనగుచున్నారు. ఆహార సంపాదనందు పడరాని పాట్లు పడుచున్నారు. దురాచారాల, చోరుల, నీతి బాహ్యుల మాటలకు విలువ ఏర్పడసాగినది. భగవత్ చింతన కనుమరుగైనది. తిరుగులాడుతున్న వారిని కూడా ఆదరించి అనుగ్రహించున్న ప్రేమావతారమే శ్రీ షిరిడి సాయిబాబా. వారు సకల దేవతా స్వరూపులు, సర్వవ్యాపకులు, సమర్థ సద్గురువు. మన భారతదేశంలో మహారాష్ట్ర దేశమున అహ్మద్నగర్ జిల్లా కోపరగాం తాలూకాలో పవిత్ర గోదావరి తీరమున షిరిడి అను గ్రామం కలదు. నాటికందు ఎనభై మించిన మట్టితో కట్టిన పూరిళ్లు మాత్రమే కలవు. ఇతర ప్రపంచం ఏమీ తెలియని అమాయకులు ఆనాటి షిరిడి వాసులు. ఈ షిరిడి గ్రామమునకు ఉత్తర దిక్కున ఉన్న ఒక ఏప చెట్టు కింద క్రీస్తు పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో మొదటిసారిగా సాయిబాబా కనిపించిరి. అప్పటికి పదహారు సంవత్సరముల వయస్సు గలవ గ్రామ ప్రజలు వారిని గుర్తించిరి. అంతటి అందమైన తేజరూపం ముగ్ధులైరి. ఆ పిన్న వయసులోనే ఆ బాలుడు శీతోష్ణమును లెక్క చేయక, ఎవరితోనో మాట్లాడక, దేనికి భయపడక, ఆహారమును కూడా కోరక, నిరంతరము తపమాచరించు బాలఫకీరుగా వేప చెట్టు కింద షిరిడి వాసులు ఆ బాలుని దర్శించుకుని చుండిరి. కాలము గడుచున్నది. ఒక రోజున ఖండోబా దేవుడు ఆవేశించిన గణాచార్య చెప్పిన ప్రకారము ఆ వేప చెట్టు కింద త్రవ్వి అందులో నాలుగు దీపాలు, దాని కింద భూగృహము, గోముఖ నిర్మాణము, గర్భఫలలు, జపమాల కనిపించినవి. ఆ బాలుడు ఇచ్చిన పన్నెండు సంవత్సరములు తపస్సు చేసినని గణాచార్య చెప్పెను. ఆ బాలుడు కూడా అదే తన గురుస్థానమని, ఎప్పటి వలె దాన్ని మూతవేయమని మూడు సంవత్సరములు మాత్రం అచటనే ఉండి తదుపరి ఎవరికీ చెప్పక ఆ బాలుడు ఎక్కడికో వెళ్ళెను. ఒక సంవత్సరము తర్వాత అనగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అహ్మద్నగర్ జిల్లా దూపు గ్రామం దగ్గర ఒక మామిడి చెట్టు కింద తలపైన టోపీతో పొడవైన చొక్కా ధరించి సంకలో చటకా పెట్టుకుని ఈ బాలుడు కూర్చుని ఉండెను. అదే సమయమున గుర్రపు జీనును భుజమున ధరించి తప్పిపోయిన తన గుర్రమును చెదుగుతున్న చాందిపాటిలను అతడు ఈ బాలుని చూచెను. తప్పిపోయి ఎంతో దూరములో ఉన్న చాందిపాటిల గుర్రపు జాడను ఆ బాలుడు ఈ చెట్టు కింద కూర్చుని చాందిపాటిలకు తెలియజెప్పెను. ఎంత ఆశ్చర్యము! అంతే కాదు, ఆ బాలుడు చాందిపాటిని చూచు ఉండగానే తన చేతిలోని సటకాను ఇనప చువ్వ లాంటిది భూమిపై కొట్టగా నీరు వచ్చినది. ఆ నీటితో గుడ్డలు తడిపి చిలుము గొట్టములో పెట్టి మరలా సటకాను భూమిలో గుచ్చగా నిప్పు వచ్చినది. ఆ నిప్పుతో చిలుమును వెలిగించి తాను ఆ చిలుమును తాగి చాందిపాటిలకు కూడా తాగుటకిచ్చెను. సృష్టికి మూలమైన పంచభూతాలను సాధించి తన సంకల్పం మాత్రమే భూమి నుండి నీరు నిప్పును తెప్పించి.